ఈరోజు కేంద్ర బడ్జెట్ అనే అంశం మీద కేంద్ర మంత్రివర్యులు శ్రీ pemmasani chandrasekhar గారు మనందరికీ వివరిస్తారు. ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశంలో కాలా వెంకటేష్ యాదవ్ గారు, అలానే Bharatiya Janata Party media cell convener Bathur Nagabhushanam గారు, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ గారు, గుంటూరు టీడీపీ అధ్యక్షులు ప్రభాకర్ గారు, మిగతా నాయకులందరూ కూడా సమావేశంలో కూర్చున్నారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ లో 15,000 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి, అలానే రైల్వే లైన్ల ద్వారా 26,000 కోట్లు, వెనకబడిన ప్రాంతాల ద్వారా 12,000 కోట్లు, మిగతా అంశాలన్నీ కూడా ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశాన్ని గౌరవనీయులు మంత్రివర్యులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. దానికి ముందు పాత్ర నాగభూషణం గారు.
అందరికీ నమస్కారం. 2024-25 బడ్జెట్ భారతదేశానికే కాకుండా ఆంధ్రప్రదేశ్ కూడా వికసిత ఆంధ్ర వికసిత భారత్ అనే ఒక మంచి ఉద్దేశంతో పర్టికులర్గా గుంటూరు ఎంపీ గారు అయినటువంటి, మంత్రి గారు అయినటువంటి pemmasani chandrasekhar గారిని ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి కేంద్రం పర్టికులర్గా ప్రధానమంత్రి మోడీ గారు, నడ్డా గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా ఏర్పాటు చేయడం ఈరోజు ఉద్దేశం. ముఖ్యంగా అమరావతి మన మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీలో ఉంది. చాలామందికి ఎంతోమంది రకరకాల అపోహలు ఉన్నాయి. అదేవిధంగా పోలవరం మీద కానీ లేకపోతే రాష్ట్ర డెవలప్మెంట్ మీద. మరి అదృష్టం ఉంది మనకి ఆయన పంచాయతీరాజ్ మరి మంత్రిగా ఉంటాం. ఇంతకుముందు మా ఎర్రన్నాయుడు గారు ఉండేవారు, వెంకయ్యనాయుడు గారు ఉండేవారు. ఇవాళ మనకి అదే పోస్టులోకి చంద్రశేఖర్ గారు రావటం మన రాష్ట్రానికి ఒక అదృష్టం. అట్ the same time అక్కడ రామ్మోహన్ నాయుడు గారు అవ్వచ్చు, శ్రీనివాస్ వర్మ గారు అవ్వచ్చు. సో ఈ రోజున ఈ చెప్పే విషయాలు ప్రజలకి అర్థం కావడం కోసం, ఎందుకంటే కన్ఫ్యూజన్ లేకుండా గత 5 సంవత్సరాల్లో ఏం జరిగింది, ఈ రాష్ట్రం ఏ విధంగా నష్టపోయాం, రాబోయే 5 సంవత్సరాలు ఏం చేయబోతుంది అనేదే ఈ రోజున ఈ పత్రికా విలేకరుల సమావేశ ఉద్దేశం. దాన్ని ఉద్దేశించి మంత్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికి పాత్రికేయులందరికీ కూడా, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశ్యం ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ గురించి. ఇందులో 2-3 ముఖ్యాంశాలు ఉన్నాయి. ఒకటి, భారతదేశం ఎలా ముందుకు వెళ్ళాలి అనేది. రెండోది, ఆంధ్ర రాష్ట్రానికి ఏ విధంగా ఈ బడ్జెట్ ద్వారా మేలు జరుగుతుంది అనేది రెండు ముఖ్యాంశాలు. మొట్టమొదటిగా పేదవారి కోసం, యువత కోసం, రైతుల గురించి వారి సమస్యల పట్ల పూర్తి అవగాహనతో బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి మోదీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి, అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులన్నింటినీ కూడా నెల రోజుల్లో కష్టపడి ఎలక్షన్కి ముందు ఒక ముందు చూపుతో, అదేవిధంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక స్ట్రాటజీతో సాధించుకున్నటువంటి నిరంతర శ్రామికులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పొత్తులో భాగస్వామ్యమై ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళటంలో ముఖ్య పాత్ర పోషిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు ఈ బడ్జెట్ గురించి. మరి కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ అంటే ఎందుకు ఈ బడ్జెట్ ఇలా పెట్టారని ఒకసారి కూడా అందరూ ఆలోచించుకోవాలి. ఇండియాని లాస్ట్ 10 ఇయర్స్ నుంచి తీసుకుంటే ముఖ్యంగా లాస్ట్ 5 ఇయర్స్లో ఏం జరుగుతుంది అంటే జీడిపి బాగా పెరుగుతుంది. ఆల్మోస్ట్ 8% దాటిపోయింది ఈ రోజున ఇండియా జీడిపి. ఫిస్కల్ డెఫిసిట్ వచ్చేసి లోయెస్ట్ ఉంది ఈ రోజున ఇంతకుముందు అన్ని సంవత్సరాలతో పోలిస్తే. అదేవిధంగా నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ బ్యాంకుల్లో కూడా లోయెస్ట్ యూపీఏ గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు అన్ని బ్యాంకుల్లో ఎన్పిఎస్ లోయెస్ట్ ఉన్నాయి ఈ రోజున. అదేవిధంగా ఇన్ఫ్లేషన్ తీసుకున్నారనుకోండి 5.4%కి వచ్చింది. ఒకప్పుడు 6.7 ఉండేది కూడా 5. అంటే గ్రోత్ బాగుంది, ఇన్ఫ్లేషన్ తగ్గింది, ఇవన్నీ గుడ్ ఫ్యాక్టర్స్ ఉన్నా కూడా ఈ రోజున అన్ఎంప్లాయ్మెంట్ అనేది కొద్దిగా సమస్యగా ఉంది. రెండోది రైతులు అక్కడక్కడ ఇబ్బంది పడుతున్నటువంటి మాట వాస్తవం. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని మోదీ గవర్నమెంట్, మోదీజీ గారి గవర్నమెంట్ ఒక 100 డేస్ ప్రణాళికతో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలనేది చేసినటువంటి విపరీతమైన కృషే ఈ బడ్జెట్ ఈ రోజున జరుగుతున్నది. ఇందులో తీసుకుంటే మొట్టమొదటిగా యూత్కి ఎంప్లాయ్మెంట్ కోసం ఏం చేశారు అనేది చూస్తే దాదాపుగా 4 కోట్ల మంది యూత్ని ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం కోసం 2 lakh crores ఇందులో బడ్జెట్లో తీసుకొచ్చారు. ఇందులో ఏ విధంగా తీసుకొస్తున్నారంటే దాదాపుగా 1000 ఐటీఐ ఇన్స్టిట్యూట్స్ని, ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ని అప్గ్రేడ్ చేయబోతున్నారు. అదేవిధంగా పరిశ్రమలు పెట్టాలనుకునే వాళ్ళకి దాదాపుగా 100 కోట్ల రూపాయలు గ్యారంటీ లేకపోయినా, పర్సనల్ అసెట్స్ ఇవేమి గ్యారంటీ లేకపోయినా కూడా 100 కోట్లు ఇట్లా ఇండస్ట్రీస్కి ఇచ్చేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ముద్రా లోన్స్ ఒకప్పుడు 10 lakhs ఉండే వాటిని 20 lakhsకి తీసుకువెళ్ళారు.
అదేవిధంగా యూత్కి ఎక్స్పీరియన్స్ రావటం కోసం టాప్ 500 కంపెనీస్లో ఇంటర్న్షిప్ 1 year ఫ్రీగా, అంటే ఎవ్రీ మంత్ ఒక 5,000 రూపీస్, ఇనిషియల్గా ఒక 6,000 రూపీస్ ఇచ్చే విధంగా ఒక 500 కంపెనీస్లో ఇంటర్న్షిప్ అవకాశాలు ఈ విధంగా యువతకు తీసుకురావటం. అదేవిధంగా మీరు ఇండస్ట్రీస్ తీసుకుంటే 100 మేజర్ సిటీస్లో ఇండస్ట్రియల్ పార్క్స్ బిల్డ్ చేయాలని చూస్తూ ఉన్నారు ఈ బడ్జెట్లో. అదేవిధంగా 12 నేషనల్ ఇండస్ట్రియల్ కారిడార్స్ పెడతా ఉన్నారు. అందులో 2 ఆంధ్రప్రదేశ్కు రాబోతా ఉన్నాయి, అవి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా యూత్ని ఎంప్లాయ్మెంట్ని క్రియేట్ చేసే విధంగా ఒక ఆలోచన, మేజర్ ఆలోచన చేశారు. రెండోది, పేదవారికి ఏ విధంగా మంచి జరుగుతూ ఉంది అంటే గ్రామాల్లో దాదాపుగా 25,000 గ్రామాలు ఇంకా రోడ్లు లేని ప్రాంతాల్లో రోడ్లు వేసే విధానం ఒకటి. అదేవిధంగా కరెంటు బిల్లులు, ఈ రోజున కరెంటు బిల్లులు చాలా మందికి భారంగా అయిపోయినాయి. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం లాంటి ప్లేసుల్లో సోలార్ పవర్ సబ్సిడీస్ తోటి దాదాపుగా కోటి మందికి 300 యూనిట్లు ఆల్మోస్ట్ ఫ్రీగా వచ్చే విధమైనటువంటి పథకాన్ని ప్రవేశపెట్టారు. కోటి మందికి ఇది చేస్తే ఆల్మోస్ట్ 1.28 క్రోర్స్ అప్లికేషన్స్ వచ్చినాయి. అంటే ఈ పథకం ఎంత మంచి పథకం కూడా మీరు అందరూ ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా ఆల్రెడీ లాస్ట్ 10 సంవత్సరాల్లో, లాస్ట్ 10 కాదు, లాస్ట్ 5 సంవత్సరాల్లో 3 కోట్ల ఇళ్లు కట్టారు. మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ 5 ఇయర్స్లో 2 కోట్ల rural housing, 1 crore urban housing, అంటే దాదాపుగా మరో 3 కోట్ల ఇళ్ళు కొన్ని లక్షల కోట్లతో ఈ బడ్జెట్లో తీసుకొచ్చినటువంటి విధానం ఒకటి ఉంది. అదేవిధంగా మేజర్ సిటీస్ అన్నిట్లో కూడా వాటర్ కానీ, డ్రైనేజీకి కానీ, solid waste management, sewerage treatment ఎలా చేయాలనేది అర్బన్ డెవలప్మెంట్లో తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఇండివిజువల్గా ప్రతి రాష్ట్రానికి కూడా మంచి జరుగుతాయి. అదేవిధంగా మీరు పూర్వోదయ పథకం అంటే, పూర్వోదయ అంటే ఈస్టర్న్ స్టేట్స్, జనరల్గా ఈస్టర్న్ స్టేట్స్లో ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉండేది కాదు. అలాంటిది ఈ రోజున ఆంధ్రప్రదేశ్ను కూడా అందులో తీసుకొచ్చారు. మరి థర్డ్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫార్మర్స్కి ఈల్డ్ వచ్చేటువంటి క్రాప్స్ అనేవి తక్కువగా ఉన్నాయి. ఒక రీసెర్చ్కి ప్రయారిటీ చేసి అన్ని రకాల వాతావరణాన్ని అనుకూలంగా తట్టుకునేటువంటి వంగడాలను కానీ దాదాపుగా 109 వాటిని అందుబాటులోకి తీసుకొచ్చే ఒక మంచి ప్రణాళికను తీసుకొచ్చారు. దీనివల్ల రైతుల ఆదాయం పెరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే మీరు ష్రింప్ అనేది మనం ఆల్మోస్ట్ ఒక మేజర్ ఇండస్ట్రీ మనకు ఆంధ్ర, ఒక IT ఎలా, ఒక ఫార్మా ఎలానో ష్రింప్ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా తీసుకునేటువంటి పరిస్థితి. దాంట్లో నాబార్డ్ ద్వారా కొంత మనకి లోన్స్ తీసుకొచ్చి దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళి ఆల్మోస్ట్ మోనోపోలైజ్ చేసే విధంగా మనకు మంచి బెనిఫిట్ జరుగుతూ ఉంది. ఇవి ఒక మేజర్ ఇష్యూస్, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి బడ్జెట్ ఇష్యూస్. మరి ఆంధ్ర రాష్ట్రానికి తీసుకుంటే మీరు ఆంధ్ర రాష్ట్రం ఎలక్షన్ ముందు కూడా చెప్పాం, ఏపీ అంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ మనకి కానీ ఇంకెవరికైనా కూడా ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం.
మరి ఈ రోజున అమరావతికి 15,000 కోట్ల రూపాయలు ఎవరు ఊహించలేదు కూడా వాస్తవంగా అంత 15,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో అలొకేట్ చేస్తారని. అది పోలవరంకి ఎంత ఖర్చు అయితే అంత. పోలవరం డయాఫ్రమ్ వాల్ ఇవన్నీ పాడైపోయి 400 కోట్లు అవ్వాల్సింది ఈరోజు మళ్ళీ 900 కోట్లు అయ్యేటువంటి పరిస్థితి. కాస్ట్ ఎస్కలేషన్స్ ఉన్నా కూడా వచ్చే 2-3 సంవత్సరాల్లో దీన్ని పూర్తిగా ఫినిష్ చేసే విధంగా కంప్లీట్గా వాళ్ళు కంట్రోల్ తీసుకొని ఆంధ్రప్రదేశ్కి పోలవరం అనే దాన్ని ఇవ్వబోతా ఉన్నారు. అదేవిధంగా రైల్వే ఇక్కడ అమరావతిలో తీసుకుంటే దాదాపుగా 2,500 కోట్లతోటి exclusive capital oriented rail line already మనకు శాంక్షన్ అయింది. ఇంకా ఔటర్ రింగ్ రోడ్, ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ చూసుకుంటే కనీసం అది 12 నుంచి 15 వేల కోట్ల రూపాయల ఔటర్ రింగ్ రోడ్. జనరల్గా ఏ స్టేట్లో అయినా ఇలాంటి రోడ్స్ వేసినప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ స్టేట్ గవర్నమెంట్ చేసి ఇవ్వాలి. అయితే గడ్కరీ గారు మనకున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా బాబు గారు మేము ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు మేము ఈ రోజున ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఇవ్వలేము అన్నప్పుడు సరే అది కూడా మేమే చేస్తాం, మీరు కొంచెం మెటీరియల్ కాంపోనెంట్ శాండ్ అవి ఇస్తే చాలు అని ఆయన పెద్ద మనసుతోటి దాదాపుగా 15,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి ప్రాజెక్టుని మనకు ఓకే చేశారు. ఇది కూడా అదేవిధంగా వెనుకబడిన జిల్లాల్ని ప్రకాశం కూడా యాడ్ చేసి వీటన్నిటికీ కూడా స్పెషల్ నిధులు ఇస్తున్నారు. 2 ఇండస్ట్రియల్ కారిడార్స్ మీకు తెలుసు, ఒకటి కొప్పర్తి నోడు, ఇంకొకటి వచ్చేటప్పటికి ఓర్వకల్లు నోడు. ఈ రెండింటికి ఇంకా డీటెయిల్స్ రావాలి వీటిలో, బట్ అవి ఒక 2 మేజర్ వస్తున్నాయి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ కలుపుకుంటే ఔటర్ రింగ్ రోడ్ 15,000 కోట్లు, అమరావతి 15,000 కోట్లు, పోలవరం 30 నుంచి 40,000 కోట్లు, తర్వాత రైల్వే లేన్స్, ఇవి వరకు లెక్కేసుకుంటేనే ఈ రోజున మనకి 80,000 కోట్ల రూపాయలు నిధులు చరిత్రలో లేని విధంగా ఈరోజు మనకు వచ్చేటువంటి అవకాశం ఉన్నటువంటి పరిస్థితి. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వంలో ఎన్నో పథకాలు ఉన్నాయి. ఈ పథకాలన్నిటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కనుక ప్రాపర్గా మేనేజ్ చేసుకొని నిధులు ఇస్తే ఇంకా కొన్ని వేల కోట్ల రూపాయలు పనులు చేయొచ్చు. ఏ విధంగా అంటే 2014-19లో నరేగా ద్వారా మనం అన్ని గ్రామాల్లో చాలా బాబు గారు కూర్చొని 28 డిపార్ట్మెంట్లతోటి కన్వర్జెన్స్ చేసి ఆ రోజున ప్రతి గ్రామంలో ప్రతి ఎస్టీ కాలనీలో సిమెంట్ రోడ్లు వేసాం. అదేవిధంగా ఆ రోజున 60,000 కోట్లు ఉండే నరేగా నిధులు ఎంటైర్ కంట్రీకి, ఈ రోజు 86,000 కోట్ల రూపాయలకు పెరిగినాయి. ఉపాధి హామీ ద్వారా కూడా ప్రతి వ్యక్తికి 20-30 రూపాయలు డైలీ వేజెస్ పెరుగుతున్నాయి. దాన్ని మనం వాడుకొని ప్రతి గ్రామాల్లో డ్రైనేజీలు కానీ, లేకపోతే ఇంకక్కడ మిగిలిపోయిన సిమెంట్ రోడ్లు కానీ, లేకపోతే కమ్యూనిటీ హాల్స్ కానీ ఎన్నో చేసుకునే అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ అని ఉంది. ఈ ఆయుష్మాన్ భారత్ అనేది ఇది అందరూ వినాల్సింది, తెలుసుకోవాల్సింది. ప్రతి వ్యక్తికి కూడా 5 లక్షల రూపాయలు హాస్పిటల్కి వెళ్తే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా ఇన్సూరెన్స్ లాగా వాళ్ళకి మనీ వస్తుంది. ఈ కార్డులు ప్రతి ఒక్కరికి చేరాలి. ఎందుకంటే మా గుంటూరు పార్లమెంట్లోనే చూస్తే 3 లక్షల కుటుంబాలు ఎలిజిబుల్ అయితే కేవలం 28,000 కార్డులు మాత్రం ఇప్పటి వరకు ఇచ్చారు. మేము ప్రతి ఒక్కళ్ళకి ఈ జిల్లానే కాదు అన్ని జిల్లాల్లో ప్రజలను కోరుకునేది ఏంటంటే మీరు ఆయుష్మాన్ భారత్లో రిజిస్టర్ అయ్యి ఆ కార్డ్స్ తీసుకొని 5 లక్షల రూపాయల వరకు మీరు ఆరోగ్యశ్రీ లాగా వాడుకోవచ్చు. దానివల్ల హాస్పిటల్స్ బాగుంటాయి, ఇండస్ట్రీస్ బాగుంటాయి, మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎందుకంటే అక్కడక్కడ ఆరోగ్యశ్రీకి ఈరోజు డబ్బులు లేనటువంటి పరిస్థితి, హాస్పిటల్స్కి బిల్లులు రావటం లేదు, పేషెంట్లకు వెళ్తే కనుక వాళ్ళకి ట్రీట్మెంట్స్ కూడా జరగనటువంటి పరిస్థితి. ఇవి కాకుండా ఇంకా జల్ జీవన్ మిషన్లో రాష్ట్రానికి దాదాపుగా 14,000 కోట్ల రూపాయలు అలొకేట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు 2,000 కోట్ల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ వాడి చేసుకున్నారు, 12,000 కోట్లు వదిలిపెట్టేశారు. ప్రతి ఇంటికి కూడా కుళాయి వచ్చేటువంటి పరిస్థితి. ఇవి కూడా రాష్ట్ర ప్రభుత్వం కనుక మనం చేసుకోగలిగితే, ఇలా అమృత్ పథకం, ఇలా చాలా పథకాలు ఉన్నాయి. ఇవన్నీ అడిషనల్, మనం చెప్పుకున్న 80,000 కోట్లు కాకుండా ఇవన్నీ కూడా అడిషనల్ బెనిఫిట్స్. ఇవన్నిటినీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా ఇమీడియట్గా కాకపోయినా 1-2 సంవత్సరాల్లో అన్ని సెట్ చేసుకొని అన్ని పథకాలు వాడుకొని ఈ రాష్ట్రాన్ని కనీ విని విరగని రీతిలో అభివృద్ధి చేస్తామని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
క్వశ్చన్లు ఉంటాయి అమ్మా.
గుంటూరు బీబీ నగర్ సంబంధించి రైల్వే జోన్, రైల్వే లైన్ ఏర్పడింది. ఇప్పుడు దాదాపు 236 కిలోమీటర్లు. అక్కడ దాదాపు 49,000 ఎకరాలను భూసేకరణ చేయాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో కొంతమంది రైతులు కూడా నష్టపోతున్నారు, కొంతమంది కూడా నష్టపోయే అవకాశం ఉంది. వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగించి మాట్లాడే అవకాశం ఉందా మీరు?
డెఫినెట్గా ఎక్కడైనా సరే ఏ ప్రాజెక్ట్ చేయాలన్నా కూడా అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఇబ్బంది పడకూడదు. ఎప్పుడు డెఫినెట్గా అందరితోటి మాట్లాడి వర్క్ చేసి కోఆర్డినేట్ చేసి చేస్తాం, ఏది చేసినా కూడా.
అంటే రైల్వే జోన్ అంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్ గా గుంటూరు జిల్లాకి ఎంతో ప్రాముఖ్యమైనది. దాదాపు 49,000 ఎకరాలు కావాల్సింది. ఇప్పటికే గెజెట్ కూడా విడుదల చేసింది. 30 రోజుల్లో మాత్రం సమయం ఉంది. ఈ సమయంలో వాళ్ళందరూ
కలెక్టర్ గారు వర్క్ చేస్తున్నారు, కలెక్టర్ గారితో ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నారు. కలెక్టర్ గారు చూసి ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో చూసి మీరు అన్నట్టు ఈజీ అని కాదు, but we will work it out.
Sir, మన ఏపీకి ఇప్పుడు నరేగా 2019 నుంచి 24 వరకు మన ఏపీకి ఎంత అలాట్ అయినాయి, వీళ్ళు అసలు ఎంత యూటిలైజ్ చేశారు?
See, NREGA అంటే ఇది చాలా కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. జనరల్గా మనము 5,000 to 6,000 crores per year వాడుకోవచ్చు ఈజీగా. నరేగా అనేది మనం వాడుకునే దాన్ని బట్టి మీకు ఎక్స్ట్రా వస్తుంది, దానికి లిమిట్ లేదు. యాక్చువల్గా ఏముందో సర్టన్ అమౌంట్ ఉంది. కానీ నాకు తెలిసి వీళ్ళు దేనికి వాడారంటే కొన్ని రైతు భరోసా కేంద్రాలు కట్టడానికి వాటికి ఏదో కొంత వాడారు, సచివాలయాలు. ఇప్పుడు యాజ్ ఆఫ్ టుడే ఈరోజు మీరు నరేగా వెబ్సైట్కి పోతే 2,900 కోట్ల రూపాయలు ఇంకా వాడని నిధులు ఉన్నాయి అక్కడ, మ్యాచింగ్ గ్రాంట్స్ లేకపోవటం వల్ల యాజ్ ఆఫ్ టుడే అది పరిస్థితి.
మీరు ఆరోగ్యశ్రీని బిల్లులు రావడం.
లేదు, ఆరోగ్యశ్రీ విషయంలో మాత్రం చాలా ఇబ్బందులు పాలవలసిన అవసరం ఎంతో ఉంది. ఇప్పుడు మీరు చెప్పారు ఆయుష్మాన్ భారత్ ఉపయోగించుకోండి అంటే రాష్ట్రం ప్రభుత్వం మీద బడ్జెట్ పడుతుంది, భారం పడుతుందన్న ఉద్దేశంతో ఆయుష్మాన్ భారత్ ను ఉపయోగించుకోవాలనుకుంటున్నారా, లేకపోతే ఎలా భావించాలి అంటారు దీని విషయంలో?
ఒకటి 5 లక్షల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ వస్తున్నప్పుడు ఇది ప్రతి పేదవాడికి చెందాల్సింది. అసలు చాలా మందికి ఇది ఉందని కూడా తెలియదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు వాళ్ళ పేర్లు ఉండాలని తప్పించి ప్రజలకు ఉపయోగపడే చూడాలి. ఇక్కడ ఇండస్ట్రీ ఈ రోజున ఏ డాక్టర్స్ మాట్లాడినా వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. హాస్పిటల్ మా బిల్లులు పే ఎందుకు పే చేయరు వీళ్ళు? కరెక్ట్గా వాళ్ళందరినీ పెట్టుకుంటే అందరూ విన్ విన్ సిచ్యువేషన్ కదా. పేషెంట్కి ఉపయోగం ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వానికి కొంత భారం తగ్గుతుంది, అందరి హాస్పిటల్స్ బాగుపడతాయి, అందరికీ ఉపయోగపడేటువంటి పరిస్థితి కదా ఇది.
అంటే రాష్ట్ర ప్రభుత్వం 25 లక్షల రూపాయలు గ్రాంట్ ఇస్తుంది, కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం కేవలం 5 లక్షల రూపాయలు ఇస్తుంది. కాబట్టి అప్రాక్సిమేట్ ఎవరైనా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే 25 లక్షల రూపాయలు వాడుకుంటారు, కానీ 5 లక్షల రూపాయలు వాడుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కదా.
ఇది రెండు. ఒకటి నేను చెప్తా 50 లక్షలు ఇస్తాను ఉండాలి కదా నా దగ్గర డబ్బులు, అది ఒకటి నంబర్ 1. రెండోది, అది వాడుకుంటే ఇది వాడుకోకూడదని రూల్ ఎక్కడా లేదు. రెండు మ్యూచువల్లీ ఎక్స్క్లూజివ్ కాదు. సో అది వాడుకొని కావాలంటే ఎక్స్ట్రా దీనికి వాడుకోవచ్చు.
ఆరోగ్యశ్రీకి కొన్ని స్పెషలైజ్డ్ డిసీజెస్కి దానికే వస్తుంది. 5 లక్షలు ఓన్లీ ఏ ట్రీట్మెంట్కి ఎంత ఉపయోగపడుతుంది?
సార్, క్యాపిటల్ విషయంలో క్లారిటీ రాలేదు. 15,000 కోట్ల రూపాయలు లోనా లేకపోతే అన్నారు.
శర్మ గారు మీరేనా?
ఒకటి, ఈ రాష్ట్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అనుకున్నట్టే అప్పు అనుకోండి, మీరు అనుకున్నట్టే, మీరైతే కామెంట్ చేయాలి కాబట్టి చేస్తారు సరే అనుకోండి, అలానే అది కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు బయట, నంబర్ 1. రెండోది, కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలతోటి ఎంతవరకు మేము తీసుకురావాలో, ఎలా తీసుకురావాలో చంద్రబాబు నాయుడు గారి కంటే ఎక్కువ తెలిసిన వ్యక్తి రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎవ్వరూ లేరు. కాబట్టి క్యాపిటల్ కట్టి 15,000 తెస్తామో, 1,00,000 కోట్లు తెస్తామో, వచ్చే 5 సంవత్సరాల్లో మీరే చూస్తారు, ఎలా తెస్తారో కూడా చూస్తారు.
దీంట్లో కీలకమైన అంశం ఏంటంటే రైతులకి ఫ్లాట్లు డెవలప్ చేసి ఇస్తామని 3 సంవత్సరాలు సిఆర్డీఏ చట్టంలో పెట్టారు. 2 ప్రభుత్వాలు మారిపోయినా మూడో ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పటికైనా ఫ్లాట్లు డెవలప్ చేసి ఇచ్చే ఉద్దేశం ఉందా? కేవలం జంగిల్ క్లియరెన్స్ తోనే టైం పాస్ చేశారు.
రెండు ప్రభుత్వాలు మారలేదు, ఒక ప్రభుత్వమే మారింది. ఈ రెండవ ప్రభుత్వాన్ని ఎవరు ప్రభుత్వం అనుకోవట్లేదు. ఓకే, మేము వచ్చిన తర్వాత తప్పకుండా ఇవన్నీ 1 by 1 యుద్ధ ప్రాతిపదికన జరుగుతాయి. 5 సంవత్సరాలు మీరు ఖాళీగా ఉన్నారు కదా, ఏ రోజున పోయి అడిగారా ఆయన్ని? ఆయన్ని ఏం అడగరు, మీతో మాట్లాడే వాళ్ళు ఉండరు, మిమ్మల్ని రానివ్వరు. మీరు మీకు మేము ఇంత చేస్తా ఉంటే నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా?
సార్, ఏం లేదు, మన గుంటూరుకు వచ్చేటప్పటికి యూజీడీది మనకి మెయిన్ చాలా ఇష్యూ వస్తుంది.
యూజీడీ చాలా ఇబ్బంది ఉంది. ఇది 900 కోట్ల రూపాయల ప్రాజెక్ట్. ఆ రోజున 500 సెంట్రల్, 400 స్టేట్ మ్యాచింగ్. 500 వాళ్ళు 500 రిలీజ్ చేశారు. 300 కోట్ల రూపాయలు మనుషులు లేని దగ్గర పైపులు వేశారు. మిగిలిన 150 కోట్లు డైవర్ట్ చేశారు. 400 కోట్లు మ్యాచ్ చేయలేదు. ఇది this is the situation. Narayana గారితో కూడా నిన్న మాట్లాడాం. యాజ్ సూన్ యాజ్ డబ్బులు వచ్చిన వెంటనే ఇది ఎలా చేయాలి, ఎలా మ్యాచ్ చేయాలి అనే ఆలోచనతోనే ఉన్నాం. 5 ఏళ్ళు ఈ అయిపోయే లోపు అయితే ఎట్టి పరిస్థితుల్లో చేస్తాం. 1 ఇయర్లో చేస్తామా, 2 ఇయర్స్లో చేస్తామా అనేది ఫైనాన్షియల్ రీసోర్సెస్ ఎలకేషన్ బట్టి చేస్తాం.
మీ శాఖలకు సంబంధించి గ్రామీణాభివృద్ధి కానీ కమ్యూనికేషన్కి సంబంధించి కానీ స్టేట్కి మీరు ఎటువంటి తీసుకోబోతున్నారు?
సరే, ఆ రోజు చెప్దాం అనుకున్నా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక regional post office head branch కడదాం అనుకుంటున్నాం. 50 కోట్ల రూపాయలతోటి అమరావతిలో కట్టబోతా ఉన్నాం. ఒక 2 నెలల్లో శంకుస్థాపన చేస్తా. 80,000 స్క్వేర్ ఫీట్ బిల్డింగ్ ఫస్ట్ మా పోస్టల్ డిపార్ట్మెంట్ కమ్యూనికేషన్, అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన క్వార్టర్స్ అవన్నీ కూడా అమరావతిలో కన్స్ట్రక్ట్ అవుతాయి. అది ఒకటి. తర్వాత మాకున్నటువంటి నరేగా నిధులు కానీ హౌసింగ్ స్కీమ్ కింద ఇప్పుడు ఎట్ ప్రజెంట్ వరకు రిలీజ్ అయిన 2 to 3 lakhs ఎన్నో రిలీజ్ మనకు ఆప్షన్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. దాన్ని 10 లక్షల ఇళ్ళు వచ్చే విధంగా ఎలా చేయాలనేది కూడా చూస్తూ ఉన్నాం. రోడ్లు ప్రతి దాంట్లో కూడా సాధ్యమైనంత వరకు ఆంధ్ర రాష్ట్రానికి ఎక్స్ట్రా ఏ విధంగా తీసుకురావాలనే పనిలోనే ఉంటాం.
పోస్టల్ కి సంబంధించి సార్, ఆల్రెడీ పాస్పోర్ట్ దగ్గర నుంచి కూడా ఎగ్జిస్టింగ్ ఏదైతే స్టాఫ్ ఉందో దాన్ని సమర్థవంతంగా వాడుకుంటుంది postal department. So what is your plan of action? ఇంకేమైనా యాడాన్స్ ఏమైనా ప్లాన్ చేశారా?
డెఫినెట్ అంటే ఇందులో 2-3 ఉన్నాయి. మీరు చెప్పింది ఒకటి, పోస్టల్ డిపార్ట్మెంట్ చాలా లాసెస్లో ఉంది. ఎంప్లాయీస్ ఏమో ఒక 10-20 యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు, చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. ఇవి చాలా వాటిలో సోషల్ సర్వీస్ బేసిస్ మీద గవర్నమెంట్ మ్యాండేటెడ్, కొన్ని ఇన్కమ్ జనరేట్ అయ్యేవి, కొన్ని అవుట్ సైడ్ ప్రైవేట్ పార్టీకి సంబంధించి. ఇవన్నిటిని ప్రయారిటైజ్ చేసుకొని అసలు వీళ్ళు ఏం చేయాలి, ఏది చేస్తే మనకి ఈల్డ్ వస్తుంది, ఇవన్నీ రివ్యూస్ జరుగుతూ ఉన్నాయి. త్వరలో దాన్ని ప్రయారిటైజ్ చేసి అడిషనల్ సర్వీసెస్ అవసరమైతే కొన్ని యాడ్ చేస్తాం, కొన్ని డిలీట్ కూడా చేస్తాం.
సార్, కేంద్ర మంత్రిగా మీరు మీడియా వాళ్ళకి కరోనా టైం నుంచి రైల్వే పాసులు క్యాన్సిల్ చేశారు. రైల్వే పాసులు క్యాన్సిల్ చేశారు.
ఓకే,
దాని మీద మీరు ఏమైనా పార్లమెంట్లో ఒక మాట అడుగుతారు? అంటే ఈ గతంలో ఇచ్చేవాళ్ళు,
పార్లమెంటు కాదు కానీ రైల్వే గారితో నాకు తెలియదు, ఇప్పుడే మీరు చెప్పారు, మాట్లాడతాను ఒకసారి.
కోవిడ్ టైంలో ఆపేశారు సార్.
అంటే అప్పుడు చాలా ఆపేశారు సార్.
మీరు రిప్రజెంటేషన్ ఇవ్వండి, నేను వెళ్ళి మాట్లాడతాను పర్సనల్గా.
సార్, గుంటూరులో వరుసగా వైసీపీలో కీలక నేతలందరూ కూడా వైసీపీని వీడుతున్నారు.
ఇవన్నీ కొన్ని పర్సనల్గా సరిపోతాయి.
మీ ప్రత్యర్థి కూడా మారిపోయి కూటమి వైపు అడుగులు వేసే అవకాశాలు ఉంటే మీరు స్వాగతిస్తారు.
ఇది కేంద్ర బడ్జెట్కి సంబంధించిన విషయం అమ్మా, రాజకీయాలు వద్దు.
అదే దయచేసి లోపడండి ప్లీజ్.
నెక్స్ట్ ఇంకేమైనా ఉన్నాయా? Thank you,
Thank you.
thank you.
Media మిత్రులందరికీ ధన్యవాదాలు.
కమ్యూనికేషన్ సంబంధించి జియో ఎయిర్టెల్ రేట్లు పెంచిన తర్వాత అందరూ బిఎస్ఎన్ఎల్ వైపు టర్న్ అవుతున్నారు కనెక్షన్స్. కానీ బిఎస్ఎన్ఎల్ కి నెట్వర్క్ డెవలప్ చేయట్లేదని ఒక ఎంప్లాయీస్ లో ఒక అసంతృప్తి.
మంచి ప్రశ్న అడిగారు మీరు, వెరీ గుడ్. ఓకే, ఇది ఒక్కటి చెప్తా, ఇది చాలా ఇంపార్టెంట్ ప్రశ్న మీరు అడిగింది. జియో రియల్ తర్వాత ఎయిర్టెల్ వాళ్ళు వచ్చి 20% ప్రైజెస్ పెంచిన మాట వాస్తవం. వాళ్ళు ఎందుకు పెంచారు అంటే వాళ్ళు చెప్పే ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే 5G కోసం కొన్ని లక్షల కోట్లు మేము ఖర్చు పెట్టాం, గత 2 సంవత్సరాల్లో మేము రేట్లు పెంచలేదు. అదేవిధంగా ఈ రోజు రేట్లు చూసుకుంటే 2003 కన్నా కూడా ఈరోజు తక్కువ ఉన్నాయి ప్రతి మనిషి కట్టేవి, అందుకని రేట్లు పెంచానని చెప్తా ఉన్నారు. నేను అందరితో రివ్యూ చేశాను ఒక్కసారి 20% రేట్లు పెంచినప్పుడు వాళ్ళతో మాట్లాడి. రెండోది, అది ఒక యాంగిల్, వాళ్ళ వర్షన్ అది. మీరన్నది బిఎస్ఎన్ఎల్ థర్డ్ ఆల్టర్నేటివ్. ఈ బిఎస్ఎన్ఎల్ కనుక కాంపిటేటివ్గా ఉండి కరెక్ట్ ప్రైజింగ్ కనుక చేసి నెట్వర్క్ కనెక్టివిటీ పర్ఫెక్ట్గా ఉంటే పేదవాళ్ళకి థర్డ్ ఆల్టర్నేటివ్ ఉంటుంది. ఇది మన వర్షను గవర్నమెంట్ సైడ్. దాని గురించి చాలా మిస్టేక్స్ జరిగిన మాట వాస్తవం. ఇంతకు ముందు డిలే అయ్యింది బిఎస్ఎన్ఎల్. ఎందుకు డిలే అయిందంటే ప్రధానమంత్రి మోదీ గారు 4G 5G technology మనం ఇంపోర్ట్ చేసుకోకుండా లోకల్గా డెవలప్ చేసి బిఎస్ఎన్ఎల్ చేయండి, చేస్తే మన ఇండస్ట్రీ మన మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ పెరుగుతాయని చెప్పి చెప్పారు. ఆ విషయంలో మనం డెవలప్ చేసే విధానంలో కొద్దిగా లేట్ అయింది. మేము మినిస్టర్ తీసుకున్న తర్వాత వీక్లీ టార్గెట్స్ పెట్టి ఈ సెప్టెంబర్కి 75%, రేపు మార్చికి 100% బిఎస్ఎన్ఎల్ 4G upload అయ్యే విధంగా, ప్లస్ అడిషనల్గా ఒక 25,000 టవర్స్ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉన్నాం. ఇవన్నీ అయిపోతే లార్జ్ సిటీస్ అన్నిటిలో కూడా బిఎస్ఎన్ఎల్ కనెక్షన్ వస్తుంది. రెండోది ప్రైజెస్ పెరగవు, మీకు ప్రైజెస్ ఇంతకు ముందు ఎలా ఉందో అలానే ఉంటుంది. కాబట్టి థర్డ్ కాంపిటేటివ్ ఆల్టర్నేటివ్ని గవర్నమెంట్ సైడ్ నుంచి మేము బిల్డ్ చేయబోతా ఉన్నాం. ఇది చాలా మందికి మంచి జరుగుతుంది.
సార్, కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి మీరున్నారు, పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఉన్నారు, డిప్యూటీ సీఎంగా ఉన్న గ్రామీణ అభివృద్ధి, ఇద్దరు కోఆర్డినేషన్ మీటింగ్ ఎప్పుడైనా పెట్టుకునే అవకాశాలు ఉన్నాయా? దానికి ఏమైనా ప్లాన్ చేసే అవకాశం?
డెఫినెట్గా అమ్మా, నేను యాక్చువల్గా సెక్రటరీ కృష్ణ ఉన్నాడు, కృష్ణతో తను ఆల్రెడీ నేను 2 మీటింగ్స్ అయిపోయినాయి. సో జరుగుతూ ఉన్నాయి అలాంటివన్నీ కూడా
సీఎంతో కోఆర్డినేషన్ లేదు, డిప్యూటీ సీఎంగా ఆయన ఇంప్లిమెంటేషన్
మాట్లాడదాం. అంటే ఇప్పుడే ఇప్పుడు అందరూ అన్ని వాటి మీద పట్టు వస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే నాకు మండే టు ఫ్రైడే అక్కడ కొంచెం ఇబ్బంది, అక్కడ ఉండాల్సి వస్తుంది, సాటర్డే సండే ఇక్కడికి రావాల్సి వస్తుంది. వీళ్ళు మండే టు ఫ్రైడే వర్క్ చేయటం, సాటర్డే సండే కొంచెం కోఆర్డినేషన్ వచ్చిన తర్వాత చేద్దాం తప్పకుండా.
అంటే నిధులు కూడా గోల్మాల్ జరిగాయి అనే విధంగా డిప్యూటీ సీఎం కూడా చెప్తున్నారు రాష్ట్రంలో గత ప్రభుత్వం.
అన్ని ప్రాంతాల్లో గోల్మాలు జరిగినాయి, ఏమేమి జరగాలి అన్నీ జరిగినాయి, అవన్నీ వస్తాయి వన్ బై వన్.